Sudha Cooking కి స్వాగతం అండి. ఇవాళ బంగాళదుంప ఉల్లి కారం పెట్టి కూర ఎలా వండాలో చూద్దామండి. చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది చక్కగాను. ఫస్ట్ బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగేసుకుని 4 ముక్కల కింద చేసుకోవాలండి. చేసుకుని ఉడకబెట్టుకోవాలి. తగిన నీళ్లు పోసండి బంగాళదుంపలు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత దింపి పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలండి. ఇలాగ బాండల్లో నూనె వేసి దీనికి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ధనియాలునండి. ఇవి చక్కగా నూనె వెచ్చబడిన తర్వాత నూనెలో వేసి వేయించాలండి. వేయించి ఎర్రగా వేయించిన తర్వాత తీసుకుని పక్కన జార్లో ఉంచుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకోవడమేనండి. ఎర్రగా వేయించుకుని దానికి తగినంత ఉప్పు, పసుపు వేయాలండి. ఆ కారానికి తగినంత ఉప్పు, పసుపు వేసి మిక్సీ పట్టుకోవడమేనండి. పట్టుకుని కారం ఆడిన తర్వాత అందులో 3 ఉల్లిపాయలు వేస్తాను. 3 ఉల్లిపాయలు అలా ముక్కల కింద చేసుకుని అందులోనూ కారం ఆడిన దాంట్లోనే ఇది కూడా మిక్సీ పట్టుకోవాలండి. పెడితే అదిగోండి ఉల్లికారం రెడీ అండి. బాండల్లో నూనె ఉంటుంది కదా, ఆ నూనెలోనే ఈ కారం మనం ఈ మసాలా వేసేసండి చక్కగాను వేయించాలండి. వేయించి నూనె విడవాలి. నూనె విడిచేదాకా వేస్తే ఉల్లిపాయ పచ్చి వాసన పోయి కమ్మని వాసన వస్తుందండి. ఒక 5 నిమిషాలు అలా ఉంచేటట్టుగా సిమ్లో పెట్టే ఉంచాలి. ఉంచి తర్వాత మనం ఇది బంగాళదుంప పీలు తీసేస్తాం కదండి, తీసిన పీలు అందులో వేసి కలిపేయడమేనండి. ఇది చక్కగా మళ్ళీ అలాగే సిమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉంచితే ఇంకా ఏదైనా తేమ ఉంటే పోయి చక్కగా నూనె తేలుతుందండి. చాలా రుచికరంగా ఉంటుందండి. బంగాళదుంపల ఉల్లికారం కూర రెడీ అండి. కొద్దిగా కారం తక్కువ వేసుకుంటే పిల్లలు కూడా బాగా తింటారు.